సార్ అనొచ్చి టెన్ మినిట్స్ మళ్ళా డిజైన్ అవ్వాలి, అది కూడా వచ్చేస్తారు.
దానికి మీరు you should be having that kind of smartness. So every month routine గా మనం చేస్తున్నది అంటే ఫస్ట్ డేట్ అంటే పెన్షన్ మనం
మేడం ప్రిన్సిపాల్ గారు, మేడం డిపిఓ గారు ఆ క్లాస్ రూమ్లో రెండుగా డివైడ్ చేస్తారు. Combined madam two class rooms ఒక సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. పరిషత్తు ఆ వ్యవస్థ మరియు స్ట్రక్చర్ గురించి మరియు పంచాయతీరాజ్ యాక్ట్ సంబంధించి sanitation, drinking water, layouts ఈ తదితర విషయాలకు సంబంధించి మండల పరిషత్ కావచ్చు లేదా జిల్లా పరిషత్ కావచ్చు, ఈ వ్యవస్థల్ని ఏ విధంగా బలోపేతం చేయాలి. ఇక్కడ రాబోయే రోజుల్లో మనకి స్వర్ణాంధ్రప్రదేశ్ లేకపోతే అదేవిధంగా ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ మేడం గారి పర్మిషన్తో మేడం ఒక ఫోటో చేసింది మేడం అందరూ.
పీటీసీని మీరు ఎన్నుకున్నందుకు ట్రైనింగ్ కోసం ధన్యవాదాలు. పీటీసీలో మీకు అకామిడేషన్, మాకు రెగ్యులర్ క్లాసెస్ ఉండవు. అలాగే మనకి ఒక డిస్పెన్సరీ, మెడికల్ డిస్పెన్సరీ కూడా ఉంది లోపల. ఎవరైనా హెల్త్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వాళ్ళు కూడా they will take care of.
మళ్ళా ప్రభుత్వం వారు ఈ వీళ్ళ ట్రైనింగ్ ఇస్తూ వీళ్ళు టర్న్ మళ్ళా మండలానికి వెళ్ళి అక్కడ మండల లెవెల్లో, గ్రామ పంచాయతీ లెవెల్లో అక్కడ సిబ్బంది కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది మేడం.
ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ట్రైనింగ్, కెపాసిటీ బిల్డింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే unless and until you know what you have to do, దానికి రిలేటెడ్ నాలెడ్జ్, రూల్స్, పొజిషన్స్, మీ ఎంటైర్ సెటప్ ఎలా ఉంటుంది, ఆ దాని రిలేటెడ్ తెలియలేదంటే మనకు అడ్మినిస్ట్రేషన్స్ ఎఫిషియన్సీ, ఎఫెక్టివ్నెస్ అనేది అంత బాగుండదు. సో అందుకే ఇటువంటి మీరు అందరు కూడా ఇప్పుడు ఎక్కువ మంది ఎక్స్పీరియన్స్ ఉన్నవారు ఉన్నారు, కొత్తగా జాయిన్ అయిన ఎంపీడీఓస్ కూడా ఉన్నారు. బట్ మిడిల్లో ఇటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ మనకు ఆల్రెడీ తెలిసిన విషయం కానీ కొత్త విషయం కానీ, తెలిసిన విషయం అంటే దాన్ని అప్డేట్ చేసుకోవడము, తెలియని విషయం అంటే కొత్తగా నేర్చుకోవడం. సో ఇది ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా it is part and parcel of their సర్వీస్ లో ఉండదు అనమాట. This training program is last next three days, అంటే నెక్స్ట్ టూ డేస్ కూడా ఉంటుంది. మీరు అందరూ కూడా దీన్ని ఇక్కడ ఏ ఏ చెప్తున్నారో దాన్ని యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మీరు తెలుసుకోవాలి. మీకున్న ఎక్స్పీరియన్స్ని కూడా, మీరు ఫీల్డ్లో ఉన్నప్పుడు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు దాన్ని కూడా ఒక ఎక్స్పీరియన్స్ షేరింగ్ సెషన్ కూడా ఉంటుంది ఉంది కదా. సో ఆ దాంట్లో కూడా మీరు ఒక ఎక్స్పీరియన్స్ షేరింగ్ సెషన్లో మీకున్న ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి, వేరే వాళ్ళ నుంచి కూడా మీరు నేర్చుకోండి. సో లెర్నింగ్ అనేది it's not a one time process. ఒక్కసారి నేను నేర్చుకున్నాను, నాకు అన్ని తెలుసు అనేది ఎవరు కూడా చెప్పలేరు. So it's it's a continuous process. So ఏదో ట్రైనింగ్ పెట్టారు, ఒక త్రీ డేస్ చెప్తున్నారు, ఇవి అన్ని కూడా నాకు తెలుసు కదా, అలా మీరు అనుకోకుండా. So you have to take this session very seriously. That is first thing. రెండోది, ఇక్కడ అందరూ ఎంపీడీఓస్ కూడా ఆ, మీతో ఇక్కడ ఎస్పెషల్లీ ఇక్కడ ప్రకాశం డిస్ట్రిక్ట్ లో ఉన్న ఎంపీడీఓస్, ఇప్పుడు బాపట్ల, నెల్లూరు నుంచి వచ్చిన ఎంపీడీఓస్ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ప్రకాశంలో ఉన్న వారికి స్పెసిఫిక్ గా నేను ఏం చెప్పదలుచుకుంటానంటే, మీరు మీతో కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్స్ ఎలా ఉంటుంది అనేది I want to convey some points to you. అంటే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ మీ అందరితో కూడా అబ్సల్యూట్ ఇంటెగ్రిటీ. సో ఇంటెగ్రిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఏమి క్వశ్చన్స్ అనేది మీ ఇంటెగ్రిటీని ఎవరిని కూడా క్వశ్చన్ చేయకూడదు, అలా ఉండాలి మీ పనితీరు. సో దీనికి ముందు ఎలా what kind of baggages you have come here I don't care. ఇప్పుడు నుంచి మీరు ఏ పని చేస్తున్నా దాంట్లో without scope for any complaints, hundred percentage honesty అనేది it's non negotiable. That is the first thing. రెండోది, ఇప్పుడు మీ నాలెడ్జ్ దానికే ఇటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతున్నది. సో దాన్ని మీరు మీకున్న పొజిషన్ దాన్ని అర్థం చేసుకుని you need to be more and more responsible. Responsibility తీసుకుని మీరు ఒక లీడర్ లాగా పనిచేయాలి. దానికి you need to be aware of the rules, you need to have the knowledge so so that you would be able to administer your work properly. So ఏదైతే మీకున్న స్టాఫ్స్ ఉన్నారో మీ మండల్లో, మీ ఆఫీస్లో, మీ కింద స్థాయి స్టాఫ్స్, అదేవిధంగా మీకున్న ఏరియాలో మీ మండల్లో ఉన్న పంచాయత్స్, అక్కడ ఉన్న స్టాఫ్స్ అందరినీ కూడా you should be able to administer them properly. So నాకు ఎక్కడ కూడా నా ఎంపీడీఓస్ మేడం నేను చెప్పాను అతను వినట్లేదు, చెప్పిన పని చేయట్లేదు, అటువంటి ఎక్స్క్యూజెస్ ఏ ఎంపీడీఓస్ కూడా చెప్పకూడదు. ఉన్న mandal level officer, you should not talk like నాకు తెలియలేదు ఎలా జరుగుతుందో, అటువంటి ఒక హెల్ప్లెస్నెస్ తో మీరు మాట్లాడకూడదు. That is my expectation from my M P D Os. Another important thing, your promptness. ఇప్పుడు there are different programs, మన గవర్నమెంట్ నుంచి డిఫరెంట్ టార్గెట్స్ ఉంటాయి. వాటి అన్నింటికి కూడా మనం ఎప్పుడు కూడా ఏ మెసేజ్ అయితే ఇప్పుడు ఎక్కువ వాట్సాప్లోనే మనం పెడుతున్నాము. First thing, you have to read the messages that is being shared in the WhatsApp. ఇప్పుడు వాట్సాప్లోనే మనం ఎ- అన్ని ఇన్ఫర్మేషన్స్ పెడుతున్నాం. సో మీరు you have to read the WhatsApp message immediately, you have to pass on the message. కింద స్థాయి ఫీల్డ్ లెవెల్ స్టాఫ్స్ వరకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళిపోవాలి. కొంతమంది ఏం చేస్తారు, they won't read the WhatsApp message. చదువుతారు, లేటుగా చదువుతారు. సో ఎంపీడీఓస్కే ఐడియా ఉండదు. వారికి మీ హెడ్, మండల్ లెవెల్ హెడ్, మీకు ఐడియా లేదంటే మీ కింద లెవెల్ స్టాఫ్స్ కూడా ఎవరికి కూడా ఐడియా ఉండదు. So you need to be very swift, very prompt. A A message పెడుతున్నారో దాన్ని చదివి కింద స్థాయి స్టాఫ్స్ కూడా మీరు వాళ్ళకు చెప్పాలి. Another thing, you have to follow it up. ఒక్కసారి చెప్పి వదిలేయడం కాదు, మేడం చెప్పేశాను వారు చేయాలి అని కాదు. You have to continuously follow up, monitor చేసుకోవాలి. తర్వాత మీకున్న ఫీడ్బ్యాక్ని మీకు డిఎల్డిఓ కానీ మీ హెచ్ఓడిస్ కానీ వారికి నాకు కానీ అడిగినప్పుడు you have to give the feedback. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏమవుతుందంటే ఏదైనా ప్రోగ్రామ్స్ గురించి మనం టీసీ కానీ బీసీ కానీ దాంట్లో అడుగుతున్నప్పుడు లో పెర్ఫార్మెన్స్ ఎందుకు ఉంది అని అడుగుతున్నప్పుడు చెప్తారు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అప్పుడు చెప్తారు. బట్ అన్ని పని కూడా చూడాలి. నేను ఇది చూస్తున్నాను, స్వర్ణ ఆంధ్రాలో నేను పబ్లిక్ నుంచి సజెషన్స్ తీసుకోవడానికి నా పంచాయత్ సెక్రటరీస్ సెక్రటరీ స్టాఫ్స్తో మీరు టీసీ తీసుకుంటున్నాను, ఆ మీటింగ్ తీసుకు తీసుకుంటున్నాను, కానీ వేరే పని చేయలేను, దాంట్లో తగ్గిపోకూడదు. All things are important. దాంట్లో ప్రయారిటీ కొన్ని పని ఉన్నాయి, దాన్ని ప్రయారిటైజ్ చేసుకుని మీరు పని చేయాలి. So these are some of the expectations. ఒక మంచి ఆఫీసర్ ఎలా ఉండాలి అనేది some of the expectations. So దీంట్లో ఆ, అందరూ ఇక్కడ ఈఓఆర్డీస్ కూడా ఉన్నారు, డిఎల్డిఓస్, అగైన్ డిఎల్డిఓస్ మీ పరిధిలో ఉన్న మీ డివిజన్లో ఉన్న ఎంపీడీఓస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెస్టర్న్ ప్రకాశంలో చూస్తే నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ అంటే అక్కడ ఉన్న స్టాఫ్స్ అంత ఎక్కువ. That that is my feedback. ఎవరైతే మీడియా పీపుల్ నుంచి, అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఆ జనరల్ పబ్లిక్ నుంచి కూడా వచ్చిన ఫీడ్బ్యాక్ అంటే అక్కడ ఎక్కువ ఫీల్డ్కి అయితే వెళ్ళడం లేదు. That is another important aspect. మీరు ఆఫీస్లో కూర్చొని నేను పని చేస్తాను, మానిటర్ చేస్తానంటే పని జరగదు. మీకు రియాలిటీ తెలియాలంటే you have to go to the field. అది ఇది ఇది మీరు అందరూ కూడా ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్, కానీ ఇది సెపరేట్ గా చెప్పడానికి అవసరం ఉండకూడదు. But every day make it point, ఏదైనా ఒక ఇష్యూస్ వస్తే వెంటనే you go and see for yourself. Field visit అనేది another important thing, non negotiable. So ఎవరైతే ఆఫీసర్స్, నేనైతే I I travel a lot. So ఎక్కడ నేను వెళ్ళినప్పుడు మా ఎంపీడీఓస్ అడిగినప్పుడు ఎంపీడీఓస్ ఐడియాయే లేదు, వారు రావట్లేదంటే that would be taken very seriously. So మీకు ఫీల్డ్ నాలెడ్జ్ అనేది ఉండాలి, దానికి మీరు ఫీల్డ్ విజిట్ అనేది చేయాలి. అండ్ వెస్టర్న్ ప్రకాశంలో ఉన్న మండల్స్ లో ఉన్న ఎంపీడీఓస్ మీరు ఇంకా ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. You have to be very very active. అక్కడ అయితే ఆల్రెడీ వెనకబడిన ప్లేస్ కాబట్టి దాని మీద నేను ఎక్కువ ఫోకస్ పెడతాను. కంటిన్యూస్ గా మానిటర్ చేసుకుంటూ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయాలి. ఎక్కడ ఏదైనా ఇష్యూస్ ఉంటే వెంటనే నా దృష్టికి తీసుకురావాలి. This is as simple as that. These are the expectations from the M P D Os. I hope you all understand what district administration కు మీ నుంచి ఏ ఎక్స్పెక్టేషన్ అనేది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. సో ఈ రోజు తర్వాత రాబోయే రెండు రోజుల్లో ఇక్కడ ఏమేమి చెప్తున్నారో దాన్ని కూడా మీరు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి you learn things. అదే విధంగా be interactive in the class. మీకున్న ఎక్స్పీరియన్స్ ని కూడా ప్రాక్టికల్ గా, it should not be a theoretical thing. అన్ని ఉన్న యాక్ట్ ఇది ఉంది, అది ఉంది అని చెప్పడానికి కాదు. ప్రాక్టికల్ ఉన్న యాక్ట్ ఉన్న ప్రొవిజన్స్ లో మనకు ఫీల్డ్ లో ఆ, మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ ని దానికి మనం ఎలా హ్యాండిల్ చేయాలి, ఆ- ఆ- ఆ యాంగిల్లో ఈ సెషన్ ని మీరు యూస్ యూస్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఉన్న ట్రైనర్స్ కూడా ఆ, వారికి నేను ఏం కోరుతున్నానంటే ఈ రెండు రోజు త్రీ డేస్ ట్రైనింగ్ ని కూడా మీరు make it more interactive so that all the participants will benefit out of this training. Thank you all.
Ready sir, ready sir. Sir, one more sir.
నమస్తే అన్న, నేను వేద్దామా?
Sir, one more sir. Sir, ready sir.